మార్కెట్లో రోజుకో రకం చోరీ వెలుగులోకి వస్తోంది నిన్న మొన్నటి వరకు సెల్ ఫోన్ టవర్ల బ్యాటరీలు చోరీ చేసిన వ్యక్తులు ఇప్పుడు మరో పద్ధతి ఎంచుకున్నారు ఇళ్లలో చోరీలు చేస్తే దొరికిపోతామని భావించి బహిరంగ స్థలాల్లో ఏర్పాటు చేసిన సోలార్ ప్లాంట్లకున్న రాగి వైర్లను దొంగలిస్తున్నారు సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ జేఎన్టీయు కళాశాలలో ఈ పద్ధతిలో జరిగిన చోరీని పోలీసులు ఛేదించారు సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు సంగారెడ్డి జిల్లా చౌటుకూరు మండలం సుల్తాన్పూర్లోని జేఎన్టీయో కళాశాలలో లక్షలు విలువ చేసే సోలార్ కేబుల్ తీగలను దొంగలు చోరీ చేశారు వాటిలో ఉండే రాగి తీగను విక్రయిస్తూ డబ్బు సంపాదిస్తున్నారు మెదక్ జిల్లా మనోహరాబాదులో నివాసముంటున్న కర్ణాటక వాసి ఇద్దరు హైదరాబాదు వాసులతో పరిచయం పెంచుకొని వైర్ల దొంగతనాలకు పాల్పడుతున్నాడు పగలంతా చేసి రాత్రి సమయంలో తీగలను చోరీ చేస్తున్నారు న్పూర్ జేన్టీయూ కళాశాలలో పెద్ద ఎత్తున సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేసి కళాశాలకు విద్యుత్ ని అందిస్తున్నారు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన కళాశాల ప్రాంగణంలోని సోలార్ వైర్లు కాలేజీ ప్రహారీ గోడ వెనుక చిందరవంతరగా పడి ఉన్నాయని అసిస్టెంట్ ఇంజనీర్ మహమ్మద్ దృష్టికి వచ్చింది టెక్నీషియన్స్ లైన్మెన్లు వెళ్లి సోలార్ ప్లాంట్ను పరిశీలించగా పది లైన్లకు సంబంధించి ఒక్కొక్క లైన్లో మూడు వేల మీటర్ల పొడవు డెబ్బై స్క్వేర్ మీటర్ గల సింగిల్ కోర్ డీసీ రాగి కేబుల్స్ స్టోరీ అయినట్లు గుర్తించారు వాటి విలువ సుమారు మూడు లక్షల తొంభై వేలు ఉంటుందని గుర్తించారు వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కళాశాల ఆవరణంతో పాటు దానికి అనుసంధానమైన రోడ్ల వెంట ఉన్న సీసీ కెమెరాల ఫుటేజీ ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కాలకలకు చెందిన తుక్కు వ్యాపారి మొగులప్ప హైదరాబాద్ బోలక్పూర్ కు చెందిన అబ్దుల్ ముతలీబ్ మహ్మద్ నూరుద్దీన్ ఈ తీగలను చోరీ చేసి కారులో పరారవుతున్న దృశ్యాలను పోలీసులు గుర్తించారు నిందితులను అదుపులోకి తీసుకున్నారు మనకు ఆ జేఎన్టీ నియర్ బై ఉన్న ఒక ఇంటి దగ్గర ఉన్న కెమెరాలో ఒక ఆటో ట్రాలీ ఆటో పాస్ అవుతున్న దృశ్యాలు మనం అందులో ఐడెంటిఫై చేసినాము దాన్ని మూమెంటు టువర్డ్స్ టోల్ గేట్ దిక్కు మనము వెరిఫై చేసినప్పుడు అక్కడ కూడా ఆనాడు రాత్రి అంటే థర్టీ ఫస్ట్ అబ్లిక్ ఫస్ట్ నవంబర్ డేటు మార్నింగ్ ఎర్లీ అవర్స్ త్రీ టెన్ దాంట్లో ఒక ఏపీ ట్వంటీ నైన్ టీసీ జీరో నైన్ జీరో త్రీ అనే ఒక ఆటో ట్రాలీ ఆటో పాస్ అయినది మనం ఐడెంటిఫై చేసినాము ఆటో రిజిస్ట్రేషన్ నెంబర్ ప్రకారంగా ఉన్న అడ్రస్ మీ మనం వెరిఫై చేస్తే అది ఒక ముతాలిబ్ అనే ఒక వ్యక్తి స్క్రాప్ బిజినెస్ చేస్తాడు ఇతను హైదరాబాద్ ముషిరాబాద్కు సంబంధించిన వ్యక్తిగా మనం గుర్తించాం ఈ యొక్క అడ్రస్లో మనం వెరిఫై చేసి ఆ యొక్క ముతాలిబ్ మరియు అతను ఏదైతే ఇతను ఆటో ఒక మోహన్ అలియాస్ ముగులప్ అనే వ్యక్తికి అఫెన్స్ చేయడానికి ఆటోని కిరాయికించినాడు ఇతను కూడా స్కా బిజినెస్ చేస్తాడు ఈ వీళ్ళ మధ్య మధ్యన గత త్రీ ఇయర్స్ నుంచి ఒక ఈ స్క్రాప్ బిజినెస్ సంబంధించిన పరిచయం ఉన్నది ఆ పరిచయం మీదకెళ్ళే ఇక్కడ ఆటో కిరాయిని తీసుకొని ఒక గోపాల్ అనే ఒక మధ్యప్రదేశ్ సంబంధించిన ఒక వ్యక్తిని అతనితో పాటు ఇంకొక నలుగురిని పిలిపించుకొని ఈ యొక్క అఫెన్సు చేయడం జరిగింది నిందితులు పెద్ద మొత్తంలో వైర్లను దొంగలించి అందులో రాగి తీగను విక్రయించినట్లు పోలీసులు నిర్ధారించారు వైర్లు విక్రయించగా వచ్చిన మూడు లక్షల యాభై వేల రూపాయలను నిందితుల నుంచి సీజ్ చేశారు దీంతో పాటు సెల్ ఫోన్లు రెండు వాహనాలు స్వాధీనం చేసుకున్నారు దొంగతనాల బాట బట్టి ఈ యొక్క బిజినెస్ చేయడం ప్రారంభించినారు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్న ఆటో ప్లేస్ దానికి లింక్ ఉన్న సెల్ ఫోన్ ఆధారంగా మనం సిగ్నల్ వెళ్ళి వాళ్ళని లొకేట్ చేసి ఈ యొక్క త్రీ పర్సన్స్ని మనము కస్టడీలో తీసుకుని ఇంట్రాక్షన్ చేస్తే వాళ్ళ యొక్క ఈ యొక్క నేరాన్ని చేసినట్టుగా ఒప్పుకున్నారు ఈ నేరంకు సంబంధించి మనం ఒక ఆటోని సీజ్ చేసినాము దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కట్అప్ కానీ కటింగ్ ప్లేర్ ఎక్సా ఇట్లా వాళ్ళ సెల్ ఫోన్స్ ఇవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది పోలీసులు అరెస్టు చేసిన ముగ్గురు నిందితులు మధ్యప్రదేశ్కు చెందిన గోపాల్ అనే వ్యక్తితో పాటు మరో నలుగురితో కలిసి ముఠాగా ఏర్పడి దొంగతనం చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది